గ్రామీణ ప్రాంత నిరుపేద విద్యార్థుల కోసం ప్రభుత్వం ఎన్నో రకాల ప్రోత్సాహకాలు అందిస్తోందని, వాటిని సద్వినియోగం చేసుకుని పిల్లలు ఉన్నతంగా ఎదిగేలా తల్లిదండ్రులు సహకరించాలని ప్రధానోపాధ్యాయులు జనార్దన్ రెడ్డి సూచించారు. పాఠశాల విద్యా క్యాలెండర్లో భాగంగా శనివారం కోస్గి మండలం మీర్జాపూర్ గ్రామ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉదయం పూట ఉచిత టిఫిన్, మధ్యాహ్నం పూట రుచికరమైన భోజనం, గుడ్డు, రాగిజావ, ఉచిత దుస్తులు, పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు వంటి సౌకర్యాలు అందించడం జరుగుతుందని గుర్తు చేశారు. తమ పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా బడికి పంపాలన్నారు. నిష్ణాతులైన ఉపాధ్యాయులు చక్కటి వసతులు అందుబాటులో ఉన్నాయని గుర్తు చేశారు. పదవ తరగతి పిల్లల తల్లిదండ్రులు కుటుంబ పనులు చెప్పకుండా వారికి చదువుకునేందుకు అవకాశం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సిద్రాములు, త్రిగుణ, వార్ల మల్లేశం, సంతోష్, భీమయ్య, మల్లయ్య, అహ్మద్ పాషా, రాజమణి తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నారంటే అంతా వేస్ట్ చేస్తున్నారంట పిల్లలకు.
నీళ్ళు నీళ్ళు ఏం చేయరు, మంచిగానే చేస్తారు. కానీ కాకపోతే వంకాయ కూర కొంతమంది
వంకాయ కూర జర తినకండి, పప్పు చేయండి మాకు పప్పు.
బాగానే చేస్తారు, బాగానే చేస్తారులే. నీళ్ళు నీళ్ళు మేము పెట్టనిస్తామా? పెట్టనీయం కదా.
అరే ఇద్దరు ముగ్గురు నాకు చెప్పి పిల్లలు అంటే అందు గురించి నేను చెప్తున్నా సార్ అట్లని.
సరే సరే, చెప్పడం కరెక్టే, చెప్తేనే మాకు తెలుస్తుంది కదా.
ఎందుకంటే చెప్తేనే బాగా కదా సార్, అడిగితే మంచిగా ఉంటుంది కదా, అడగాలని.
మీరు చెప్తేనే మాకు తెలుస్తుంది, మేము కూడా అడుగుతాం కదా. మేము ఏం చేస్తామంటే ముందు మేము చూస్తాం, ఆడ మంచిగా చేస్తేనే పెడతాం, పెట్టనిస్తాం. సార్ రండి,
ఇంగ్లీష్ సార్ ఏమైంది?
చూస్తాం. నీళ్ళు నీళ్ళు ఉంటే వద్దంటాం.
కూర్చో, కింద కూర్చో, అలా కూర్చో.
చర్చించుకోవడానికి నెల నెల ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి మీరు ఒకసారి పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు, వాళ్ళు మంచిగా చదువుతున్నారా లేదా, ఎందుకంటే ఎక్కువ సమయం మీ దగ్గరనే ఉంటారు కాబట్టి కొందరికి లేకుంటే ఇప్పటి నుంచి టెస్టులు పెడుతున్నా వాళ్ళు ఉదయం ఎన్ని గంటలకు లేవాలి, ఇట్లా టైం టేబుల్ ఏర్పాటు చేస్తున్నారు వాళ్ళకు. కాబట్టి ఈ రకమైనటువంటి మార్చి పద్నాలుగు తారీఖు నుంచి ఎగ్జామ్స్ వాళ్ళకు, ఎవరికి పదో తరగతి వాళ్ళకి, మిగతా తరగతులు ఆరు నుంచి తొమ్మిదో తరగతి వాళ్ళు కూడా రేటుగా చదువుతూ ఉంటేనే వాళ్ళు పై తరగతులు వచ్చేటలకు మంచి మార్కులతో గెటాన్ అవుతారు. కాబట్టి మీరందరూ కూడా తల్లిదండ్రులు ముఖ్యంగా గమనించాలి. మన చేనుల సే వరిసేనేస్తే రోజు రోజు గమనిస్తుంటాం కదా, నీళ్ళు ఉన్నాయా లేదా, కలుపు వచ్చిందా లేదా, ఈ రకంగా గమనిస్తుంటారు. ఎట్లయితే గమనిస్తున్నామో చదువుతున్నారు, ఏదైనా లోపం మా దగ్గర ఉందా, మీ దగ్గర ఉందా, లేదా పిల్లల దగ్గర ఉందా అని కనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీ మీరు ప్రతిరోజు లేకపోయినా, మీకు అవకాశం లేకపోయినా రెండు మూడు రోజులకు ఒకసారన్నా చదువు వచ్చినా రాకపోయినా వాళ్ళని అబ్జర్వ్ చేస్తుంటే ఏమవుతుందంటే మీ పిల్లల్ని కంపల్సరీ రెగ్యులర్గా బడికి పంపించేటట్టు కృషి చేయాలి. అదే రకంగా ఏదో ఒక రోజు ఆబ్సెంట్ అయిందంటే అది వేరే విషయం, కానీ రెగ్యులర్గా ఇన్ టైంలో బడికి పంపించేటట్టు ఏర్పా కృషి చేయాలి. ఈరోజు మన పాఠశాలలో కూడా మన నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు పెడుతున్నారు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనము ఈ రకంగా ఉంది కాబట్టి టిఫిన్ చేయాల్సిన అవసరం లేదు ఇంటి దగ్గర.
రాజకీయ ఉంటుంది.
కాబట్టి రాగి జావ కూడా ఉంటుంది మళ్ళీ ఇంటర్వెల్లో. కాబట్టి మీరందరూ కంపల్సరీ రోజు రెగ్యులర్గా వచ్చింది అనుకోండి, వాళ్ళు పాఠశాల కంపల్సరీ అన్ని విషయాలు రెగ్యులర్గా వాళ్ళు వస్తున్నారా లేదా, ఇంటి దగ్గర కూడా వాళ్ళు బాగా చదువుతున్నారా లేదా, ఏదైనా లోపం ఉంటే వచ్చి సార్ వాళ్ళని కూడా మీరు ఇండివిజువల్గా కలవచ్చు, హెడ్ మాస్టర్ సార్ని కూడా కలవచ్చు.
పిల్లలు పద్నాలుగేళ్ళు పదహారు ఏళ్ళు వచ్చినప్పటికి కూడా పిల్లలు చిన్నగా ఉండడము, తర్వాత దృఢంగా లేకపోవడము అనేటటువంటి మనం పిల్లల్లో చూస్తూ ఉంటాం. అవ అవన్నీ కూడా ఉండొద్దు అంటే ఏం చేయాలి అంటే రోజు.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇంతకుముందు మా మిత్రులు చెప్పినట్లు పోషకాహారం పిల్లలకు అందించడం కానీ, మంచి శారీరక దృఢత్వం గురించి కానీ, ఇంకా మంచి విద్య నేర్చుకోవాలంటే మీరు తల్లిదండ్రులుగా, మీరు ఉపాధ్యాయులుగా, మేము మిడ్ డే మీల్స్ పెట్టేవాళ్ళు అమ్మ వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడ ఉంటారు కానీ మీరే ముఖ్యమైన తల్లిదండ్రులు కాబట్టి వాళ్ళని మన పిల్లలుగా భావించి వాళ్ళకి కావాల్సినటువంటి భోజనాన్ని అందిస్తే వేస్ట్ కాకుండా తినగలుగుతారు. నిన్న చూసినాం మనం, పిల్లలు తినరనుకున్నాం కానీ చాలా తింటారు. ఎప్పుడు తింటారు అంటే వాళ్ళకి రుచికరమైన ఆహారం ఉంటేనే తింటారు. మరి ఆ విధంగా అందించే బాధ్యత మీద ఉంటుంది కాబట్టి మీకు ఏమాత్రం విలువ తక్కువ కాకుండా చేసే బాధ్యత మాది. మనం అందరం కలిసి పిల్లలకి సపోర్ట్గా ఉంది.